హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూసేవి టిష్యూ కోరా, కోరా ఆర్గంజా, ఏక్తారా, బెనారస్ టిష్యూ, అన్నీ వీటికే పేర్లు. ఇది శారీ అంతా ఇలా చిన్న బుటీతో. ఇది బ్లౌజ్. ఈ రెడ్లో మనకి టిష్యూ కలవడం వల్ల ఈ కలర్ వచ్చిందండి. బ్లౌజ్లో టిష్యూ లేదు, కోరా మీద లైన్స్. ఇది పళ్ళు. శారీ ఓవరాల్గా. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి బేబీ పింక్. ఈ కలర్ ఇష్టపడని వాళ్ళంటూ ఉండరని అనుకుంటున్నాను నేనైతే. నాకైతే చాలా ఇష్టం. పళ్ళు, బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఇది శారీ. దీనికి చిన్న కోర్ లైన్ వచ్చిందండి గంధం కలర్తో, గోల్డ్తో, గోల్డ్ సిల్వర్తో బుటీ, ఏక్తార. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి సపోటా కలర్. పళ్ళు, దీనికి లైన్స్ వచ్చినాయి మళ్ళీ. లెవెండర్, లైట్ లెవెండర్లా అనిపిస్తుంది ఇది. లెవెండర్ ప్లస్ గోల్డ్ కలిసేసరికి మనకి సపోటా కలర్ అనిపిస్తుందండి శారీ అయితే. గోల్డ్ సిల్వర్తో బుటి. మంచి మామిడి పండు ఎల్లో. ఇదైతే చాలా బ్రైట్గా ఉంది కలరు. దీంట్లో డార్క్ కలర్ తీసుకొద్దామంటే మన దగ్గర శారీస్ తీసుకునే వాళ్ళందరూ ఎక్కువ పేస్టల్సే అడుగుతారు, అందుకే పేస్టల్స్ తీసుకొచ్చాం. ఇది బ్లౌజ్ లైన్స్తో ఉంది. ఇది పళ్ళు, శారీ. ఇది కూడా లెవెండర్ అండి. ఇవి మొత్తం ఓపెన్ చేస్తే మనకు చాలా నీట్గా కనిపిస్తాయి, సాఫ్ట్గా, స్మూత్గా. బ్లౌజ్, శారీ, పళ్ళు. ఇది కూడా మంచి గంధం కలర్. ఇవి దగ్గర దగ్గర షేడ్స్లా అనిపించినా ప్రతి చీరలో చీరకి వేరియేషన్ ఉందండి. మీకు ఏదైనా శారీ కావాలనుకుంటే దాన్ని మార్క్ చేసి నాకు ఫోటో పెట్టండి. పీచ్, పీచ్ కలర్ బ్లౌజ్, పీచ్ అండ్ గోల్డ్ కలవడంతో మనకి కలర్ వచ్చింది. చాలా బాగుంది కలర్ అయితే. పీచ్ ఎవరికైనా సూట్ అవుతుంది. ఇది కూడా చిన్న బుట్టి, ఇదివరకు చూసిన దానికంటే ఇంకా స్మాల్ బుట్టి ఉందండి ఇందులో. ఇది మంచి, అసలు ఈ మధ్యన ఈ ఈ కలర్ శారీస్ అయితే ఎక్కువైపోయినాయి నాకు. ఈ కలర్ కట్టుకుంటే బాగుందని చాలా ఇవే తీసుకున్నాను. బ్లౌజ్ లావెండర్లో టిష్యూ, పళ్ళు, శారీ. ఇది కూడా ఎల్లోలో గ్రీన్ మిక్స్ అయినట్టుగా అనిపిస్తుందండి. ఇది డబుల్ షేడ్లా ఉంది. దీనికి పళ్ళు, బ్లౌజ్ అయితే నాకు తెలిసి గ్రీన్ వస్తుంది. గ్రీన్ బ్లౌజ్ అండి, లైట్ గ్రీన్ పిస్తా. ఈ కలర్ కూడా బాగుంది. ఇవి నైట్ టైం ఫంక్షన్స్కి మనం యూజ్ చేస్తాం కాబట్టి లైట్ కలర్సే బాగుంటాయి. ఇది ఆరెంజ్. శారీ మొత్తం ఇలా ఉందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఆరెంజ్ అండ్ సపోటా ఇలా ఇలా ఉంటుంది మన కాంబినేషను. ఆర్గంజా కోరా టిష్యూ, టిష్యూ కోరా. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.